అందరికీ నమస్తే, welcome to Sai Sharma Temple Vlogs. So ఈరోజు మాత్రం నేను మీకు ఒక అద్భుతమైన ఆలయాన్ని చూపించబోతున్నాను. ఈ ఆలయం పేరు Perungottukara Vishnumaya temple, Kuttichethan temple అని కూడా అంటారన్నమాట. ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలి, చేరుకునేటువంటి మార్గాలన్నీ కూడా ఒక్కసారి మనం చూద్దాము. ఈ ఆలయం కేరళ రాష్ట్రంలోని త్రిశూర్ జిల్లాలో త్రిశూర్కి 20 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళాలనుకునే వాళ్ళు త్రిశూర్, కేరళలోని ప్రధానమైన నగరం త్రిశూర్కి చేరుకొని అక్కడి నుంచి కుట్టిచేతన్ పెరుంగొట్టుకర అనేటువంటి పేరును చెప్పడం ద్వారానే ఆటోలు, బస్సులు, కార్ల ద్వారా మనం చేరుకోవచ్చు. ప్రధానంగా సొంత వాహనాలు, కార్లలో వెళ్ళేవారైతే మ్యాప్ పెట్టుకుని వెళ్ళచ్చు. మేమైతే శబరిమల వెళ్తున్నటువంటి దారిలో ఈ ఆలయాన్ని అయితే చూస్తూ ఉన్నాము. guruvayuru దాటిన తర్వాత ఎరుమేలి రూట్ మ్యాప్ పెట్టుకొని వెళ్తున్న సమయంలో మనకి ఈ యొక్క పెరుంగొట్టుకర విష్ణుమయ కుట్టిచేతన్ ఆలయం దారిలోనే వస్తుందన్నమాట. లోపలికి ఒక 5 కిలోమీటర్లు మాత్రమే. సో ఫ్రెండ్స్, మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు, కానీ 99% మంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. మీకు స్క్రీన్ షాట్ కూడా ఇస్తున్నాను చూడండి. సో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, నాకు కూడా సపోర్ట్ లభిస్తుంది. ఇప్పుడే మనం విష్ణుమయ కుట్టిచేతన్ ఆలయం దగ్గరికి చేరుకున్నాము. చూస్తున్నారు కదా, ఆలయం బయట ప్రాంగణము, దాని ఎదురుగా ఉన్నటువంటి ప్రాంగణం, 52 అడుగుల ఎత్తులో ఉన్నటువంటి విష్ణుమయ శివ స్టాచ్యూ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఆలయం మొత్తం గోల్డ్ కలర్లో అయితే ఉంటుందన్నమాట. అలాగే ఆలయం లోపల పార్కింగ్ చేసేటువంటి ప్రదేశం దగ్గర దాదాపు 20 అడుగుల ఎత్తులో మనకి గరుడ పక్షి అయితే కనిపిస్తూ ఉంటుంది. చాలా కనువిందు చేస్తూ ఇక్కడ మనకి పక్షిని మనం చూడవచ్చు. ఇదే పార్కింగ్ ప్రదేశంలో మనకి శివుని యొక్క స్టాచ్యూ కూడా చూడవచ్చు. చాలా అద్భుతంగా అయితే ఉందన్నమాట. ఆలయం బయట పక్కన చూసినట్లయితే ఇక్కడ క్షీరసాగర మదనం కానీ, ఆ తర్వాత అక్కడ శివుని విగ్రహాలతో కూడినటువంటి చాలా పెద్ద స్ట్రక్చర్ అయితే ఉంది. అలాగే ఆలయం బయట పక్కన దేవీ దేవతల విగ్రహాలు, అలాగే మన విష్ణువుకి సంబంధించిన, శివుడికి సంబంధించిన అవతారాలు ఇవన్నీ కూడా చెక్కడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే ప్రధాన ద్వారం అన్నమాట. ఈ లోపలికి మనమైతే వెళ్ళాలి. ఆలయం లోపలికైతే వచ్చేసాము. ఈ ఆలయం లోపల భాగం మాత్రం కన్నుల విందుగా ఉంది. అసలు చూడడానికి కూడా రెండు కళ్ళు సరిపోనంత అద్భుతంగా ఉన్నాయన్నమాట. లోపల మొత్తం ఇత్తడితో పూతతో తయారు చేసినటువంటి ఆలయం లాగా ఉంది. అంటే మనం మామూలుగా సహజంగా ఆలయం చాలా కొద్దిగా మాత్రమే ఇత్తడితో ఉంటుంది, కానీ ఇక్కడ అడుగడుగున ఇత్తడి తొడుగులే మనకి కనిపిస్తూ ఉంటాయి.
పైన లైటింగ్ కూడా దానికి తగ్గట్టుగా అద్భుతంగా వేశారనమాట. మొత్తం బంగారు లోకంలో ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. మొత్తం అద్భుతంగా ఉంటుంది. ఆలయం లోపల కూడా ఒక పాతకాలపు బావి, అలాగే చూస్తున్నారు కదా ఇవి ఆలయాలన్నీ కూడా. మన బ్యాడ్ లక్ ఏంటంటే ఇప్పుడే ఆలయాన్ని క్లోజ్ చేశారు. 2 గంటలకి అలా క్లోజ్ చేస్తారంట. మేము వచ్చిన ఒక 10 నిమిషాల ముందే క్లోజ్ చేశారని తెలిసింది. యొక్క వెనక భాగంలో మనకి ఆలయ చరిత్రను తెలిపేటువంటి చిత్రకళలు చాలానే ఉంటాయి. ఆలయ చరిత్ర మనం చూసినట్లయితే ఈ ఆలయంలో పనిచేసేటువంటి అర్చకులు వాళ్ళే ధర్మకర్తలుగా ఉంటారు. వారి యొక్క సొంత దేవాలయంగా వారి తాతల ముత్తాతల కాలం నుంచి కూడా ఈ ఆలయాన్ని అందరికీ భక్తులకి అందుబాటులో ఉంచుతూ వచ్చారు. పూర్వకాలంలో కుట్టి చేతన్ అంటే ఈ యొక్క చేతబడులు, అలాగే గాలి ధూళి తగిలినటువంటి వారందరికీ కూడా, అంటే దయ్యాలు భూతాలు వీరందరినీ కూడా వదిలించేటువంటి ప్రక్రియలో ఈ యొక్క ఆలయం ప్రసిద్ధి పొందింది. ఎవరైతే గ్రహ బాధలు, అలాగే దెయ్యాలు, భూతాలు, ఆత్మలు ఎటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటారో వారందరూ కూడా ఈ ఆలయానికి వచ్చి పూజాది కార్యక్రమాలు చేయించుకోవడం వల్ల, అంటే ఇక్కడ ఉన్నటువంటి అర్చకులను సంప్రదించడం వల్ల వారు ఏమి పూజ చేయాలో చెప్తారు. తద్వారా అత్యంత తొందర కాలంలోనే ఫలితం లభిస్తుందని స్వామివారు చెప్పడం జరిగింది. ఈ కుట్టిచేతన్ స్వామివారి యొక్క విశేషం ఏంటంటే 390 మంది దేవతలతో కలిసి ఈయనైతే అక్కడ ప్రతిష్ఠించబడ్డారన్నమాట. బ్రహ్మరాక్షసులు, భద్రకాళి, మహాకాళి, వీరభద్రుడు మరియు ఇతర దేవతలందరితో కలిపి ఇక్కడ ఈ ఆలయంలో ప్రతిష్ఠించబడ్డారు. అందువలన ఇక్కడ మనం చేసేటువంటి ప్రతి పూజా కార్యక్రమం అత్యంత తొందరగా ఫలితాన్ని దక్కించుకుంటుందని ఇక్కడ ఆలయంలో అర్చకుల ద్వారా మనకైతే తెలుస్తూ ఉంది. కుట్టి చేతన్ అనగా చిన్న పిల్లవాడు అని అర్థం అన్నమాట. విష్ణుమూర్తి ఈ యొక్క కుట్టి చేతన్ అనేటువంటి పేరు పెట్టడం జరిగింది. చిన్న పిల్లవాడు అని పిలవడం వల్ల కుట్టి చేతన్ అనేటువంటి పేరు రావడం జరిగింది. ఈ యొక్క స్వామివారు శివుని మరొక కుమారుడు అనమాట. దీనికి సంబంధించిన మరొక కథ కూడా ఉన్నది. ఆ కథ మీకు నేను తర్వాత ఇంకొక వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి. అలాగే ఈ యొక్క ఆలయంలో కుట్టి అంటే చిన్నపిల్లవాడు, చేతన్ అంటే చేతబడులు, గాలి ధూళి దెయ్యాలు వీటన్నిటి నుంచి కూడా విముక్తి చెందించేవాడు అని అర్థం అనమాట. సో ఎవరైతే ఈ ఆలయంలో పూజాది కార్యక్రమాలు చేస్తారో వారందరికీ కూడా ఇటువంటి ఈతి బాధలు ఉండవని ఇక్కడ ఆలయం ద్వారా తెలుస్తూ ఉంది. అలాగే శివుడికి కుమారస్వామి, సుబ్రహ్మణ్య స్వామి, విఘ్నేశ్వరుడితో పాటు ఈ యొక్క కుట్టి చేతన్ అయినటువంటి కుమారుడు కూడా ఉన్నాడని మనకి ఈ ఆలయం ద్వారా తెలుస్తుంది.
ఇదే ఆలయంలో మరొక పక్కన ప్రాంగణంలో మనకి ఈ ఆలయాన్ని పరిపాలించి ఈ ఆలయాన్ని నిర్మించిన వీళ్ళ పూర్వీకులు వారి యొక్క ఇల్లును కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఈ యొక్క ఇల్లంతా కూడా వారిదే అన్నమాట. దామోదర్ దాసు గారిది అని ఇక్కడ మనకి తెలుస్తూ ఉంది. వీరే ఇక్కడ ఈ ఆలయాన్ని ప్రతిష్ఠించడం కానీ వీళ్ళ పూర్వీకులే మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఋషులు మునులు అన్నమాట. ఆయన తపస్సు చేసి ఆయన తపస్సు శక్తి ద్వారా ఈ Kuttichethan స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించుకున్నారన్నమాట.
Sai Sharma temple vlogs. So ఈరోజు మాత్రం నేను మీకు ఒక అద్భుతమైన
ఆలయంలో ఉన్నటువంటి మన స్తంభాలను ఒకసారి మనం గమనించినట్లయితే ఇక్కడ విష్ణుమూర్తి స్వామివారు ఉన్నట్లుగా మనకి ఇక్కడ ఇత్తడితో తయారు చేసిన విగ్రహాన్ని చూడొచ్చు. ప్రతి స్తంభానికి ఒక రకమైనటువంటి విగ్రహాల్ని తయారు చేసి పెట్టారు. చాలా అద్భుతంగా ఆ యొక్క శిల్పకళ మనకి తెలుస్తూ ఉన్నది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఆలయం క్లోజ్లో ఉన్నా కానీ ఆలయంలో ఉండేటువంటి స్వామివారు ఎలా అయితే ఉంటారో నమూనా విగ్రహం ఇక్కడ కనిపిస్తుంది కదా, సేమ్ ఇలాగే ఉంటారనమాట. దున్నపోతు మహిషిని ఆ వాహనంగా చేసుకొని ఇక్కడ కొలువై ఉన్నారు. ఇప్పుడైతే మనం ఆలయం బయటికి వచ్చేసాము. ఆలయం బయటికి రాగానే మనకి ఎదురుగానే ఈ యొక్క మహిషి అంటే స్వామివారి వాహనం చాలా పెద్దగా అత్యంత ఎత్తులో మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు గమనించవచ్చు.
ఆలయం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆలయానికి ఎదురుగానే కాంప్లెక్స్లో ఇటు పక్కన ఆ విష్ణుమయ అనేటువంటి స్వామివారి విగ్రహం కానీ, ఇటు పక్కన చూసినటువంటి మహిషి అంటే దున్నపోతు విగ్రహం కానీ, ఇంకా చాలా అయితే గరుడు చాలా ఉన్నాయి, అవి చూద్దాం రండి. ఇక్కడ చూడండి, విష్ణుమయ, శివుడు, పార్వతి ఇద్దరి విగ్రహాలు, అలాగే పైన విష్ణుమయ అనే స్వామివారి విగ్రహం రెండు కూడా ఉన్నాయి చూడొచ్చు. అలాగే వెనక చాలా పెద్ద ఇల్లు అయితే ఉన్నది. చిన్న కోనేరు, లోపల ఆదిశేషుని 7 పడగలతో విష్ణుమూర్తి.
అలాగే ఎదురుగానే ఆలయం. ఇలా కొంచెం ముందుకెళ్తే మన కార్ పార్కింగ్ ఏరియా అనమాట. ఇదంతా కూడా car parking area. Car parking area నుంచి మనం ఇలా వస్తే కనుక చూడండి, ఇక్కడ గరుడి యొక్క స్టాచ్యూ చాలా పెద్దదన్నమాట. ఎంత పెద్దగా కట్టారంటే చూడొచ్చు. ఆ తర్వాత ఇలా చూసామంటే మనం శివుడి యొక్క బొమ్మ చాలా అద్భుతంగా అయితే ఉన్నది.
చూశారుగా ఫ్రెండ్స్, ఈ యొక్క ఆలయం వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. చాలామందికి ఇటువంటి ఆలయాలు తెలియదు, తెలిసేలాగా అందరికీ షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి మీకు ఏమనిపించిందో ఏంటనేది. శబరిమల వెళ్ళిన వాళ్ళందరూ కూడా వీలు కుదిరినప్పుడు ఈ యొక్క ఆలయాన్ని కూడా సందర్శించండి. మరొక మంచి ఆలయంతో మళ్ళీ కలుద్దాం. జై హింద్, జై శ్రీరామ్.